హలో అండి, welcome back to Geethams kitchen. మనం చాయ్లో పెట్టుకునే బన్స్ అండి. ఇవి ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి, బయట కొనే పని లేకుండా. చూడండి ఎంత స్పాంజీగా ఉన్నాయో, టేస్ట్ మాత్రం భలే ఉందండి. సేమ్ షాప్లో కొన్న బన్ లాగానే వచ్చిందండి. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక చిన్న బౌల్లో గోరువెచ్చని వాటర్ అయితే తీసుకొని అందులో 1 స్పూన్ ఈస్ట్ వేసుకోవాలండి. ఈ ఈస్ట్ కరిగేదాకా కలుపుకొని అందులో 2 స్పూన్ లేదా 3 స్పూన్స్ షుగర్ పౌడర్ని లేదా షుగర్ని వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూడండి ఈస్ట్ అనేది ఎలా పొంగిందో. ఈస్ట్ని పక్కన పెట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్స్ మైదా పిండిని అయితే వేసుకోవాలండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి అంతా. ఇందులో ఈస్ట్ వాటర్ అయితే వేసుకోవాలండి. ఈస్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈస్ట్ అనేది ఇలా పొంగితేనే బన్స్ కరెక్ట్గా వస్తాయండి. ఈస్ట్ బయట సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఈస్ట్ని బయట కొనే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో మన ఛానల్లో అయితే పెట్టానండి. పైన లింక్ ఇస్తాను చూడండి. మనం తీసుకున్న పిండిలో హాఫ్ కప్ వరకు అయితే వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. పిండి ముద్దను మొత్తం కిచెన్ ఫ్లోర్ పైన వేసి ముందుకి వెనక్కి ఇలా నేను చూపించినట్టుగా లాగండి. పిండి అనేది చాలా స్మూత్గా అవుతుంది. అప్పుడు ఈ పిండి మనం ఇలా ఎంతసేపు చేస్తే అంత స్మూత్గా అవుతుందండి. ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని మళ్ళీ అలాగే చేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు అయితే అలా చేసుకుంటేనే పిండి స్మూత్గా వస్తుంది. బన్స్ కరెక్ట్గా రావాలి, స్మూత్గా రావాలి, స్పాంజీగా రావాలి అంటే మనం పిండిని ఇలా మెదపడంలోనే ఉంటుందండి. ఇలా మనం ఎంతసేపు చేస్తే అంత స్పాంజీగా వస్తాయి బన్స్ అనేవి. చూడండి నేను చూపించినట్టుగా చేశారంటే బన్స్ పర్ఫెక్ట్గా వస్తాయండి, చాలా బాగుంటాయి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో పిండి. దీనిని ఒక బౌన్కి ఆయిల్ అయితే అప్లై చేసి పిండి బౌన్లో పెట్టి పైనుంచి ఆయిల్ వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. మనం తీసుకున్న పిండి మాత్రం త్రిబుల్ అవుతుంది. చూడండి మనం తీసుకున్న పిండి ఎంత చక్కగా పొంగిందో. ఇప్పుడు చేయికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండి మొత్తాన్ని కిచెన్ ఫ్లోర్ పైన వేసి మరొకసారి నేను చూపించిన విధంగా చేసుకోవాలి. ఇలా ఎన్నిసార్లు చేస్తే మన బన్స్ అనేవి అంత చక్కగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని ముద్దగా చేసుకొని మరో 10 నిమిషాలు అయితే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోనైతే పెట్టి ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరో 10 నిమిషాల తర్వాత చూడండి, పిండి మరోసారి ఎంత చక్కగా పొంగిందో. ఎవరైతే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నారో నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పిండిని ఒకసారి అయితే కలుపుకొని ఇలా 4 పార్ట్స్గా కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి 4 బన్స్ అయితే అవుతున్నాయండి. మీరు తీసుకునే పిండిని బట్టి మీరు కూడా ఎన్ని బన్స్ కావాలంటే అన్ని బన్స్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని పైనుంచి కిందికి అయితే ఇలా చేసుకోవాలండి. పైన లంప్స్ లేకుండా స్మూత్గా వస్తుంది బన్. ఇలానే అన్నింటినీ చేసుకొని ఇవి బేక్ చేసుకోవడానికి ఒక ఇడ్లీ పాత్రను తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం చేసుకున్న పిండిని అందులోనైతే పెట్టుకోవాలండి. ఈ పిండి పైన పచ్చిపాలు లేదా ఆయిల్ కొద్దిగా పైనుంచి అప్లై చేసి మరో 10 నిమిషాలు అయితే పక్కన పెడితే మళ్ళీ ఇలా పిండి అనేది పొంగుతుంది. ఇప్పుడు వీటిపైన కొద్దిగా నువ్వులనైతే అంటించుకోవాలండి. ఇలా అంటించుకోవడం వల్ల బన్స్ చాలా టేస్ట్ ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. వీటిని 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకున్న బౌల్లోనైతే మనం తీసుకున్న ఇడ్లీ ప్లేట్ని అయితే ఒక 30 మినిట్స్ పాటు అయితే బేక్ చేసుకోవాలండి. 30 మినిట్స్ తర్వాత చూడండి మన బన్స్ ఎంత చక్కగా వచ్చాయో, కలర్ఫుల్గా కూడా సేమ్ బయట కొనే బన్స్ లాగానే చాలా చక్కగా వచ్చాయండి. బయటి బన్స్కి ఇంట్లో బన్స్కి అస్సలు తేడా తెలియకుండా చాలా చాలా బాగా వచ్చాయి. వీటిని పక్కన తీసుకొని అవి వేడిగా ఉన్నప్పుడే పైనుంచి నెయ్యిని అప్లై చేసి అవి చల్లగా అయ్యేంత వరకు అయితే పక్కన పెట్టుకోవాలండి. చల్లగా అయిన తర్వాత చూడండి బన్స్ ఎంత స్పాంజీగా ఎంత చక్కగా ఉన్నాయో, ఒకదానికొకటి అతుక్కొని చాలా చాలా బాగా వచ్చాయండి. తప్పకుండా ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి కొత్త కొత్త వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.